ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇది విన్న రోజే నీకు రావాల్సిన శుభవార్త నువ్వు వింటావు. నిర్లక్ష్యం తగదు తల్లి, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు కేవలం నీ కోసం మాత్రమే ఈ మాటను తెచ్చాను. నీ బాబాని నమ్మి 2 నిమిషాలు మౌనంగా ఇది వినుబిడ్డా. తప్పకుండా నువ్వు ఆనందించే మంచి వార్త ఇది. ఇది వినే రోజే నీకైన మంచి కాలం నీకు ప్రారంభించేశానమ్మా. ఇక రాబోయే ఒక్కొక్క రోజు, ఒక్కొక్క క్షణం, ఒక్కొక్క నిమిషం నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైనట్టే తల్లి. ఇది నిజమా బాబా అని నువ్వు నన్ను ఆశగా అడుగుతున్నావు కదా. నిజమే బిడ్డా. నీ కళ్ళతో నువ్వే చూసిన తర్వాత బాబా అన్నీ మీరు చెప్పినట్లే జరిగాయి అని చెప్పి నువ్వే నా దగ్గరికి వస్తావు. స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పుని నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నేను ఇప్పుడు నీతో లేనని, నీ కోరికలు ఒక్కటి కూడా తీర్చడం లేదని, నా బాబా నన్ను అస్సలు గుర్తించడం లేదు అని నువ్వు నిరాశపడుతున్నావు కదా. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఇది వింటున్నావు అంటే నువ్వు వినాల్సిన శుభవార్తలు, నీకు తీరాల్సిన కోరికలు అన్నీ తీరిపోతున్నాయి తల్లి. నేను ప్రతి క్షణం నీతోనే ఉంటూ నీతో పాటుగా నడుస్తున్నాను. నేను నీ నీడలా నీతోనే ఉంటానని తెలుసుకోమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీ బంధువులు, స్నేహితులు, నీ బంధం ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా సరే నీ బాబా నీకు తోడు ఉంటారు అని గుర్తుంచుకో. నీ బంధాన్ని నీ బంధువులు నీకు దూరం చేయవచ్చు, నీ బంధువుల్ని స్నేహితులు దూరం చేయొచ్చు, కానీ నీ బాబాని నీ నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు. అసలు వాళ్ళ వల్ల కాదు కూడా. కాబట్టి నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ బాబా దూరం అవుతారేమో అన్న భయమూ అవసరం లేదు. నేను ప్రతి క్షణం నీతోనే ఉంటాను. సాయి అని పిలిచిన వెంటనే నీ పక్కన నిల్చుంటానమ్మా. ఇక దిగులు పడకు, అనవసరంగా ఆలోచించకు. అలా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు బిడ్డా. ఇక రాబోయే ఒక్కొక్క రోజు నీకు ఒక్కో విజయాన్ని అందిస్తాను. కాస్త నెమ్మదిగా ఉండమ్మా. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు తల్లి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాల వలన నీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఎప్పుడూ అలా చేయకు. గొప్పల కోసం, ఎదుటివారి పొగడ్తల కోసం అది చేస్తూ ఇది చేస్తూ నవ్వుల పాలు కావద్దు బిడ్డా.
నీకు నచ్చింది నువ్వు చెయ్యి. అది ఎంత కష్టమైనా సరే నీ దారిలోనే నడువు. నీ baba చెప్పింది నీకు అర్థమవుతుంది కదా. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా సరే నీ తండ్రి నీతోనే ఉంటారు అని నమ్ము. అసలు నువ్వేంటో నీకు తెలుసు కదా. దాన్ని ఇతరుల ముందు నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదమ్మా. నువ్వేంటో నాకు తెలుసు, నీకు తెలుసు. ఒకటి చెప్పనా బిడ్డ, ఈ లోకంలో కష్టం, బాధ, కన్నీళ్ళు, కష్టాలు ఎలా అయితే ఉంటాయో వాటి వెనుక ఆనందం, సంతోషం కూడా దాగి ఉంటుందని తెలుసుకో. ఇక నీకైన కాలం మంచి కాలం, నువ్వు శుభవార్తలు వినే కాలం నీకు ఇక ఆరంభమైంది. ఈరోజు ఇప్పుడు ఇది నువ్వు వింటున్నావంటే నీకు రావాల్సిన కోరికలన్నీ రాబోతున్నాయి తల్లి. నీకోసం నీ కోరికలన్నీ జవిరి మరీ అన్నిటినీ నీ వాకిటి ముందు ఉంచుతాను. అన్నీ నీ కోసం ఎదురు చూస్తున్నాయి. వచ్చి వాటిని ఆనందంగా అందుకో బిడ్డా. ఇది నీ సాయి వాకమ్మ, అస్సలు పొల్లుబోదు. నీ baba నీకు చెప్పినట్లుగానే అన్నీ జరుగుతాయి. ఇక ప్రశాంతంగా ఉండు. నిన్ను వద్దు అని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తారు. నిన్ను గొప్ప స్థానంలో నేను నిలబెడతాను కదా. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. మంచిగా ఆలోచిస్తూ ఉండు బిడ్డ, మంచిగా అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.